సౌత్ ఆఫ్రికాతో జరుగుతున్న ఆఖరి వన్డేలో భారత బౌలర్లు దుమ్ము రేపేశారు. కుల్దీప్ యాదవ్ ఏకంగా 4 వికెట్లతో చెలరేగడంతో ఇక ముందుగా బ్యాటింగ్ చేసిన సౌత్ ఆఫ్రికా 47.5 ఓవర్లలో 270 పరుగులకు ఆల్అౌట్ అయిపోయింది. క్వింటన్ డీకాక్ సెంచరీతో చెలరేగగా టెంబా బవుమా 48 పరుగులతో కీలకమైన ఇన్నింగ్స్ ఆడాడు. భారత బౌలర్లలో కుల్దీప్ యాదవ్, ప్రసిద్ధ్ కృష్ణ 4 వికెట్లు తీగా హర్ష్దీప్ సింగ్, రవీంద్ర జడేజా తలొక వికెట్ తీశారు. టాస్ ఓడి బ్యాటింగ్కు దిగిన సౌత్ ఆఫ్రికాకు తొలి ఓవర్లోనే బిగ్ షాక్ తగిలింది. హర్ష్దీప్ సింగ్ వేసిన ఫస్ట్ ఓవర్లోనే ర్యాన్ రికల్టన్ డకౌట్గా కీపర్ క్యాచ్గా వెనుతిరిగాడు. దాంతో ఒక్క పరుగుకే సౌత్ ఆఫ్రికా తొలి వికెట్ కోల్పోయింది. క్రీజ్లోకి వచ్చిన కెప్టెన్ టెంబా బవుమాతో కలిసి డీకాక్ జట్టును ఆదుకునే ప్రయత్నం చేశాడు. ఆచితూచి ఆడుతూ ఈ జోడీ క్రీజ్లో సెట్ అయ్యేందుకు సమయం తీసుకున్నారు. దాంతో పవర్ ప్లేలో సౌత్ ఆఫ్రికా వికెట్ నష్టానికి 42 పరుగులే చేసింది. అయితే ప్రసిద్ధ కృష్ణ వేసిన 11వ ఓవర్లో డీకాక్ వరుసగా 2 సిక్స్లు, ఒక బౌండరీ బాది దూకుడు పెంచాడు. అదే జోరును కొనసాగించిన డీకాక్ జడేజా బౌలింగ్లో 6 బాది 42 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. ఓవైపు డీకాక్ దూకుడుగా ఆడగా మరోవైపు బవుమా ఆచితూచి ఆడుతూ వచ్చాడు. క్రీజ్లో ప్రమాదకరంగా మారిన ఈ జోడీని జడేజా విడదీశాడు. హాఫ్ సెంచరీకి చేరువైన బవుమాను క్యాచ్అవుట్గా పెవిలియన్కు చేర్చాడు. దాంతో రెండో వికెట్కు నమోదైన 113 పరుగుల భాగస్వామ్యానికి తెరపడింది. ఇక బవుమా అవుట్ అయినప్పటికీ కూడా డీకాక్ మాత్రం తన జోరును కొనసాగించాడు. అతనికి తోడుగా బ్రిట్జ్కే కూడా వేగంగా ఆడే ప్రయత్నం చేశాడు. అయితే ఇక ప్రసిద్ధ కృష్ణ తనని వికెట్ల ముందు బోల్తా కొట్టించగా ఆ ఓవర్లోనే ఎయిడెన్ మార్క్రమ్ కూడా ఒక పరుగు చేసి అవుట్ అయిపోయాడు. డెవాల్డ్ బ్రేవిస్ సహాయంతో 80 బంతుల్లో డీకాక్ సెంచరీ పూర్తి చేసుకున్నాడు. అనంతరం డీకాక్ ను కూడా ప్రసిద్ధ కృష్ణ క్లీన్ బౌల్డ్ చేయగా క్రీజులో కుదురుకునే ప్రయత్నం చేసిన బ్రేవిస్ ను కుల్దీప్ యాదవ్ పెవిలియన్ కు చేర్చాడు. ఇక ఆ తర్వాత మిగతా ఆటగాళ్లందరూ కూడా చాలా చిన్న చిన్న పరుగులకే అవుట్ అవ్వగా కేశవ్ మహారాజ్ మాత్రం పోరాడే ప్రయత్నం చేసినప్పటికీ ప్రసిద్ధ కృష్ణ క్లీన్ బౌల్ చేయడంతో ఇక తెరదించాడు. ఇప్పుడు ప్రస్తుతం అయితే యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మ ఈ వీడియో చేసే టైంకి మంచిగా క్రీజ్లో కుదురుకుని బాగా ఆడుతున్నారు. ఈ మ్యాచ్ అయితే చూసినట్టయితే వన్ డే మ్యాచ్ మనమే గెలిచేటట్టు కనిపిస్తోంది. ఈ మ్యాచ్ గెలిస్తే మాత్రం టెస్ట్ సిరీస్ ఓడిపోయినప్పటికీ కూడా వన్ డే సిరీస్ అయితే మాత్రం భారత్కు దక్కుతుంది.